హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ అనమాట అండి. ఎలా చేయాలో ఏంటో చూపిస్తానండి. ఈరోజు మనకి గ్యాస్తో పని లేని రెసిపీ అనమాట అండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలి ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా ఒక పెద్ద బౌల్ అయితే తీసుకుని ఇందులోకి ఒక 2 కప్పుల వరకు పెరుగు అయితే వేసుకోవాలండి. ఇది ఇంట్లో తోడుపెట్టిన పెరుగండి. మీరు కావాలనుకుంటే ప్యాకెట్ పెరుగు కూడా వేసుకోవచ్చు అనమాట అండి. చూసారు కదా, ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత పెరుగు గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదండి, ఇలా గడ్డలు లేకుండా మంచిగా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి పెరుగు అనేది మంచి క్రీమీగా అయితే వస్తుందండి. ఇలా క్రీమీగా వచ్చిందంటే మనకి చాలా బాగుంటుంది. రైతా అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట అండి. ఈ రైతా అనేది మనకి చాలా అంటే చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అండి ఇది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అయినా కానీ చాలా హెల్దీ అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా క్రీమీగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అనమాట అండి. నేను వచ్చేసి మీడియం సైజ్ ఉల్లిపాయలు 3 తీసుకున్నానండి. ఇలా ఉల్లిపాయలు కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కీరా దోస ముక్కలు అనమాట అండి. చూసారు కదా, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను వచ్చేసి ఒక చిన్న కీరా దోస అయితే తీసుకున్నానండి. అలాగే ఒక టమాటాను కూడా ఇలా గింజలు లేకుండా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ని ఈ విధంగా తురుముకుని అయితే వేసుకోవాలండి. ఇలా తురుముకుని వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా క్యారెట్ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే జీలకర్ర పొడిని కూడా వేసుకోవచ్చండి, కానీ జీలకర్ర వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. పొడి వేసుకుంటే మనకి ఏంటంటే మొత్తం ఫ్లేవర్ జీలకర్ర ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. అందుకని ఇలా జీలకర్ర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా బాగా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట అండి. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా బాగా పెరుగులోకి కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి. మొత్తం మంచిగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనకి ఈ రైతా అనేది చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుందండి. మనం రైసు, బిర్యానీ, పులావ్, అలాగే పరోటా దేంట్లోకైనా కూడా సూపర్ కాంబినేషన్ అనమాట అండి. అలాగే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి.
ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని చేసుకున్నారంటే రైతా అనేది చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి Healthy కూడా అనమాట అండి. పిల్లలు చాలామంది వెజిటేబుల్స్ తినడానికి మారం చేస్తూ ఉంటారు కదండి. అలాంటి పిల్లలకి ఇలాంటి రైతా చేశారంటే చాలా ఇష్టంగా అయితే తింటారండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది చూసుకుని వాటర్ అయితే వేసుకోవాలండి. నాకు కొంచెం థిక్గా అనిపించింది, అందుకనేసి ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. మీకు ఇంకా పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోండి. నేనైతే ఎక్కువ వాటర్ అయితే వేయట్లేదండి. ఇలా చిక్కగా ఉంటే బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రైతా అనేది ఒక చిన్న కప్పుడు డైలీ తీసుకున్నారంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, అలాగే స్కిన్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. చాలా టేస్టీగా ఉంటుంది, మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అనమాట అండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీ అనమాట అండి. మీరందరూ కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సరేనా అండి, బాయ్ బాయ్.